బిగ్ బాస్ కోసం అయితే నేనైతే మొత్తం అయితే లగేజ్తో మొత్తం రెడీ అయిపోయాను అనమాట. పిల్లలది జ్ఞాపకార్థంగా నేనైతే ఒకటైతే తీసుకొని పోతున్నాను. ఎందుకంటే వీళ్ళు ఇద్దరు పిల్లలు దీంతో బాగా ఆడుకుంటారు కాబట్టి మెమోరీస్ లాగా ఉంటుంది కాబట్టి ఇది తీసుకెళ్ళాలని మొత్తం అయితే బిగ్ బాస్ కోసం బ్యాగ్ మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను నేను. వీళ్ళ ఈ ఆడుకునే కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకున్నాను అనమాట. కాకపోతే లతమ్మ చిన్నన్న మాత్రం చాలా బాధపడుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ బిగ్ బాస్కి అయితే నా ప్రయాణం అయితే మొదలైపోయింది కాబట్టి ఈ బ్లాగ్ అయితే చేసి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి మీతోటే షేర్ చేసుకుంటాను కాబట్టి. చాలా రోజుల నుంచి అందరూ అన్నారు, నీకు బిగ్ బాస్కి వెళ్ళేంత సీన్ లేదు, నువ్వు బిగ్ బాస్కు వెళ్ళలేవు, అసలు బిగ్ బాస్కి వెళ్ళినా కూడా అక్కడికి వెళ్ళి బాత్రూమ్లు కూడా కడగలేవు అని అన్నారు. దాన్ని నేనైతే ఛాలెంజ్గా తీసుకున్నాను అనమాట. ఛాలెంజ్గా తీసుకొని ఎవరైనా కూడా బిగ్ బాస్కి వెళ్ళగలరు. ఏంటంటే మనం సాధిస్తే ఖచ్చితంగా, అంటే మనం ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా సాధించగలుగుతాం. మనుషులు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా సాధించగలుగుతారని నేను ప్రూవ్ చేయడానికే నేను బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అని అయితే అందరినీ రిక్వెస్ట్ చేసిన. బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు బ్యాడ్ కామెంట్లు పెట్టినారు, కానీ చాలామంది సపోర్ట్ చేసినారు. మా ప్రతి ఒక్క షార్ట్ వీడియో కానివ్వండి, యూట్యూబ్లో అయినా ఇన్స్టాలో అయినా ప్రతి ఒక్క దాంట్లో కూడా బాగా వైరల్ అయ్యి బాగా నడిచింది. చాలా వరకు కూడా రీచ్ అయింది. మాకైతే అది చాలా సంతోషము. ఈ స్పెషల్ వీడియో చేయడానికి ఎందుకంటే కృష్ణాష్టమి వీడియోలు అయితే చాలామంది అయితే అడిగినారు, అన్న నువ్వు బిగ్ బాస్కి వెళ్ళట్లేదా వెళ్ళట్లేదా అని అంటున్నారు. కాబట్టి బిగ్ బాస్ కోసం నేనైతే బ్యాగ్ తీసుకొని అయితే రెడీ అయినా. పాప మాత్రం కిందింట్లో పడుకొని ఉందన్నమాట. ఈ టైంలో వెళ్ళొద్దు చిన్నపిల్లలు కదా అని అన్నారు. నాకు మాత్రం బిగ్ బాస్కి వెళ్ళాలని ఉంది కాబట్టి నేనైతే మొత్తం టోటల్ అయితే రెడీ అయిపోయినా. బిగ్ బాస్ కోసం అయితే నేనైతే మొత్తం అయితే లగేజ్తో మొత్తం రెడీ అయిపోయాను అనమాట. పిల్లలది జ్ఞాపకార్థంగా నేనైతే ఒకటైతే తీసుకొని పోతున్నాను. ఎందుకంటే వీళ్ళు ఇద్దరు పిల్లలు దీంతో బాగా ఆడుకుంటారు కాబట్టి మెమోరీస్ లాగా ఉంటుంది కాబట్టి ఇది తీసుకెళ్ళాలని మొత్తం అయితే బిగ్ బాస్ కోసం బ్యాగ్ మొత్తం రెడీ చేసి పెట్టుకున్నా నేను. వీళ్ళ ఈ ఆడుకునే కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసుకున్నాను అనమాట. కాకపోతే లతమ్మ చిన్నన్న మాత్రం చాలా బాధపడుతున్నారు, ఎందుకంటే వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని. కాకపోతే చాలామంది కూడా డిసప్పాయింట్ చేసినారు. దాన్ని మాత్రం నేను బ్రేక్ చేసి నేను చాలా వరకు అయితే రీచ్ అయిపోయినా. చాలామంది దృష్టిలో పడిన, ఏమంటారంటే చాలా ట్రోలింగ్స్ కానీ చాలా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఈసారి మాత్రం బిగ్ బాస్కి మాత్రం నేను మాత్రం వెళ్ళడం లేదు. ఎందుకంటే ఇంట్లో పరిస్థితి కొంచెం బాగాలేదు కాబట్టి. లతమ్మకు కూడా మొన్నటి వరకు చాలా సీరియస్గా ఉంది. చాలామంది కూడా అన్నారు అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ మీ ఇంట్లోనే వస్తాయా, అన్నీ మీ ఇంట్లోనే జరుగుతాయా అంటే జరుగుతున్నాయి కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. మళ్ళీ చిన్న చిన్న పిల్లలు కాబట్టి నేనైతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వెళ్ళట్లేదు. రేపటి నుంచి అయితే బిగ్ బాస్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి చాలామంది అయితే అడుగుతున్నారు, అన్న నువ్వు బిగ్ బాస్కి వెళ్ళట్లేదా, వెళ్తున్నావా వెళ్ళట్లేదా అని అడుగుతున్నారు కాబట్టి దానికోసమే క్లారిటీ వీడియో అనమాట.
మరి ఈ బొమ్మ ఏంటి, ఈ బ్యాగ్ ఏంటి అని అంటారు కదా, నేను బిగ్ బాస్కి వెళ్ళడానికి ఎవరైనా కూడా కానివ్వండి, మనము దృఢ సంకల్పంతో ఖచ్చితంగా నిలబడితే ఖచ్చితంగా వెళ్ళగలుగుతారు, అంతే కదబ్బా. నేను అందుకోసమే బ్యాగ్ మొత్తం ముందే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. పిల్లలకు బాగా ఇష్టమైనది డాలు, పాపకు బాబుకు చూడండి, అందుకోసమే అనమాట ఈ బొమ్మను కూడా ఎత్తి పెట్టుకున్నాను అనమాట నేను తీసుకెళ్ళాలని. కాకపోతే ప్రజెంట్ అయితే వెళ్ళట్లేదు. మరి ఓవర్గా ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అంటే ఏదైనా కూడా ఏ టైంలో ఎట్లుంటుందో మనకు తెలియదు కాబట్టి ముందే అన్నీగా అన్నీ పకడ్బందీగా రెడీ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టుగా నేనైతే రెడీ అయ్యి ఉన్నా. ఎనీ టైం ఫోన్ వస్తే వెళ్ళిపోవచ్చు అని. చాలామంది ఏమన్నారంటే త్రీ మంత్స్ ముందే సెలెక్ట్ అయిపోతుంది అట్లా ఇట్లా అని అన్నారు. అది ప్రాసెస్ ఎట్లుంటుందట అంటే ఒకవేళ వాళ్ళకు నచ్చితే అప్పటికప్పుడైనా వాళ్ళు పిలుపుతారనమాట, పిలుస్తారు, మనం వెళ్ళిపోతాము. కొంచెం ఫార్మాలిటీస్ ఉంటాయి, చాలా వరకు ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి, అవి మనకు ఏం తెలియకుండా ఏం ఉండము. ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్స్ అన్నీ తీసుకుంటారు. నేను మధ్యలో డ్రాప్ అవడానికి ఎందుకంటే ఇంట్లో పరిస్థితి బాగాలేదు, అందుకోసమే నేను బిగ్ బాస్కి వెళ్తున్నా అని వీడియో చేయడం అయితే చాలా వరకు మానుకున్నా అదనమాట. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఇప్పుడే కాదు, నేను ఖచ్చితంగా నెక్స్ట్ అయితే ఖచ్చితంగా బిగ్ బాస్కి అయితే వెళ్తా. వెళ్తున్నావా వెళ్ళట్లేదా అని చాలామంది అడుగుతున్నారు కాబట్టి అందుకోసమే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను అనమాట. ఈసారి మాత్రం బిగ్ బాస్కి వెళ్ళకుండా డ్రాప్ అయినా నేను అంతే. నెక్స్ట్ టైం అయినా నెక్స్ట్ టైం అయినా ఏ సీజన్లో అయినా ఖచ్చితంగా కిట్టిగాడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తాడు. మన సబ్స్క్రైబర్స్ అయితే నాకు చాలామంది సపోర్ట్ అయితే చేసినారు, చాలా thanks. ఎందుకంటే నువ్వు చెయ్యలేవు అనడానికి ఏం లేదు అనమాట. మనమేమో దేవలోకానికి పోయి దేవుడి దగ్గర వీర ఖడ్గం తెస్తాను అనట్లేదు, బిగ్ బాస్కి వెళ్ళడానికి ట్రై చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మనం ట్రై చేస్తే ఎందుకు రాదు, మనకు ఖచ్చితంగా వస్తుంది. అది మనము ట్రై చేస్తే ఎందుకు రాదు బా, ఎవరైనా సాధించగలుగుతారు. మనుషులు సాధించలేకపోతే ఇంకెవరు సాధిస్తారు చెప్పండి. గొంతు కొంచెం గరగర ఉంది కాబట్టి మిరియాలు వేసుకున్నాను అనమాట, అందుకే గొంతంత ఘాటు ఘాటుగా ఉంది. అది నేను మాత్రం ఈసారి మాత్రం బిగ్ బాస్కి డ్రాప్ లైట్గా డ్రాప్ అయినా అనమాట. కాకపోతే పెట్టే బేడా ముందు మొత్తం అన్నీ సర్ది పెట్టేసుకున్నాను అనమాట. కాకపోతే ఇంట్లో పరిస్థితి బాగాలేదు కాబట్టి అది అందుకోసమే ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. చాలామంది కూడా అంటున్నారు నీకు బిగ్ బాస్కి వెళ్ళడానికి సీన్ లేదు, సినిమా లేదు, నువ్వు బాత్రూమ్ కడగలేవు, అది కడగలేవు, ఇది కడగలేవు అంటున్నారు. చాలామంది కూడా బిగ్ బాస్కి వీళ్ళు వీళ్ళు వెళ్తున్నారు, వీళ్ళు వీళ్ళు వెళ్తున్నారు, వీళ్ళు వీళ్ళు వెళ్తున్నారు అని ఎప్పటి నుంచి చేస్తున్నారబ్బా. అందులో టెన్ పర్సెంట్ వెళ్తున్నారు, నైంటీ పర్సెంట్ వెళ్ళట్లేదు. అంటే బిగ్ బాస్ ఏ టైంలో ఎట్లుంటాడో ఎవరికీ తెలియదు అనమాట. ఆ సెలక్షన్ మొత్తం టోటల్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మనం అనుకున్నట్టుగా బిగ్ బాస్ ఉంటే అది షో కాదు, అది వరల్డ్ ఫేమస్ అంటేనే సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి నేను ఉంటానని హండ్రెడ్ పర్సెంట్ అని అనుకున్నా. కాకపోతే మధ్యలో నేను డ్రాప్ అయిపోయిన, ఇంట్లో పరిస్థితి బాగాలేకపోవడం వల్ల మాత్రమే. నెక్స్ట్ టైం మాత్రం ఏ సీజన్కైనా కూడా లత వెళ్తున్నా బా, హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళి తీరుతా చూడండి. అంటే నాకు సపోర్ట్ చేసే వాళ్ళకి నేను ఏం చెప్తానంటే, మాకు సపోర్ట్ చేసే వాళ్ళ వల్లనే మేము ఇంకా ఉన్నాము, హ్యాపీగా ఉన్నాము. వాళ్ళకు ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ ఇస్తున్నాము. మా ప్రతి ఒక్క ఎమోషన్ని యూట్యూబ్లోనే షేర్ చేసుకుంటున్నాము. చాలామంది ప్రతి ఒక్కటి కూడా షేర్ చేసుకోవద్దని అంటున్నారు. మేము మాత్రం ప్రతి ఒక్కటి మాత్రం యూట్యూబ్లోనే షేర్ చేసుకుంటాం. ఇదన్నమాట. నేను మాత్రం ప్రజెంట్ మళ్ళీ చెప్పడానికి కొంచెం బాధగానే ఉంది, ఇప్పుడైతే వెళ్ళట్లేదు. కాకపోతే లతమ్మ చిన్న అయితే చాలా టెన్షన్ అయితే పడ్డారు. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, నువ్వు వెళ్ళిపోతే మళ్ళా ఇంట్లో ఇద్దరం మేము చిన్నపిల్లల్ని పెట్టుకొని ఇబ్బంది అవుతుంది కదా అని అన్నారు. నేనేమన్నా అంటే అదృష్టం మనకు తలుపు ఒకటేసారి తడుతుంది. నేను ట్రై చేస్తున్నా, ఖచ్చితంగా తగులుతుందని నాకు ఒక ఉందన్నమాట. ఎందుకంటే మనము పట్టుదలగా సాధిస్తే ఏదైనా కూడా ఖచ్చితంగా సాధించగలిగే తీరుతాము, అది ఎంత పెద్ద కష్టమైనా కూడా. బిగ్ బాస్కి వెళ్ళడం కూడా నాది ఒక గోల్ అన్నమాట. లైఫ్లో ఖచ్చితంగా బిగ్ బాస్కి మాత్రం వెళ్ళి చూపిస్తాను నేను. వెళ్ళి అక్కడ గేమ్ మాత్రం ఖచ్చితంగా ఆడతా. ఈసారి మాత్రం సైలెంట్ సైలెంట్, మా నాయన మా అమ్మ కోసం వెళ్ళట్లేదు. కాకపోతే ఈ బ్యాగ్ మాత్రం ఇట్లే ఉంటుంది చూడండి. నేను ఎప్పుడు బిగ్ బాస్కి వెళ్ళినా మాత్రం ఇదే బ్యాగ్ తీసుకొని ఇదే బొమ్మ తీసుకొని పోతాను అన్నమాట. బ్యాగ్ మొత్తం రెడీ చేసి పెట్టుకున్నా. అంటే మన దగ్గర ఏం పెద్ద పెద్ద ఎక్కువ ఎక్కువ కాస్ట్యూమ్స్ ఏమి ఉండవు కదా, సింపుల్ సింపుల్సే అనమాట. చొక్కాలు, షార్ట్స్, టీ షర్ట్స్ అవి ఇవి అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. మరి పెద్ద పెద్ద లగేజ్లు ఇట్లా ఎత్తలేక మూడు బ్యాగులు నాలుగు బ్యాగులు తీసుకొని పోకుండా మా నాయన చూస్తానండి బ్యాగ్ గురించి. నాయన బిగ్ బాస్ పోతానా, పొమ్మంటావా? పోవాలనా బిగ్ బాస్కి? పోవాలనా పోవాలనా నాయన బిగ్ బాస్కి పోవాలనా? సిగ్గుపడతాను. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా వెళ్తానండి. నేనైతే ఖచ్చితంగా బిగ్ బాస్ని ఏ సీజన్లో మాత్రం వదిలే ప్రసక్తే లేదనమాట. ట్రై చేస్తానే ఉంటా, ట్రై చేస్తానే ఉంటా, చివరికి మాత్రం బిగ్ బాస్కి వెళ్ళే తీరుతా నేను కదా నాయన. బిగ్ బాస్కి వెళ్తున్నాను.